ఈ డాగ్ను వదిలేశారు లేకపోతే తప్పిపోయింది అని చెప్పాం కదా, దాన్ని చూడటానికి వెళ్ళాను. వచ్చాడు దగ్గరికి, హాయ్ అన్న అన్నాడు. ఏంట్రా ఎవరు వదిలేశారా అంటే మా వాళ్ళే వదిలేశారన్నా అన్నాడు. సరే అని చెప్పి వాడిని పలకరించి కింద చూస్తే వాడికి హెర్నియా ప్రాబ్లం ఉంది, అంటే పేగు వాచిద్ది అన్నమాట. అది సీవియర్ కేసెస్లో ఇట్లా ఉంటుంది. ఇప్పుడు వాడికి ఉంది నార్మల్ కేసే. నేను డాక్టర్కి చూపించి దానికి సర్జరీ అవసరం అనుకుంటే నేను చేయిస్తాను. అయితే వస్తున్నాడు, అన్న తీసుకెళ్తావా ఇంటికి అన్నాడు. నేను తీసుకెళ్ళాలంటే మరి నీకేమైనా స్కిల్స్ వచ్చారా అన్న. వచ్చన్నా అన్నాడు. ఏది చూపించు అంటే ఇంకా బెల్ట్ పట్టుకొని ఎగురుతున్నాడు. బాగా యాక్టివ్గా ఉన్నాడు, దీన్ని బాగా చూసుకున్నారు కూడా. దీనికి పెట్టిన బొట్టు చూస్తే దీన్ని ఎవరో ఆడవాళ్ళు పెంచారనిపిస్తుంది. బాగా చూసుకున్నారు చూసుకోవటం, కానీ మరి ఎందుకు వదిలేశారు అనేది తెలియదు. సరే బెల్ట్ పెట్టుకోరా మనం బయటికి వెళ్ళాలి అన్నాను. ఇంకా గబగబా వెళ్ళి బెల్ట్ పెట్టించుకొని వచ్చాడు. దగ్గరే ఉన్న షాప్కి తీసుకొని వెళ్ళి వాడికి బిస్కెట్స్ కొనిపించాను. ఇంత బాగా చూసుకున్నారు మరి ఎందుకు వదిలేశారు అండి అని అంటే ఒక టూ ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఓనర్స్ అందరూ కారులో వెళ్తుంటే ఒకేసారి యాక్సిడెంట్ అయ్యి అందరు చనిపోయారు. ఆ కేసులో ఒక డాగ్ని వదిలేసి ఉండొచ్చు. ఇంకొకటి, మదర్ ఫాదర్ ఇండియాలో ఉంటారు, పిల్లలు యూఎస్ఏలో ఉంటారు. ఫాదర్ చనిపోయారు, వాళ్ళ పిల్లలు ఇండియా వచ్చేసి ఈవిడ్ని కూడా తీసుకెళ్ళిపోయారు. మరి ఆవిడకి ఒక్క కుక్క ఉంది. ఆ కుక్క మరి కుక్కరా మరి అంటే కుక్క లేదు తొక్క లేదు, నిన్ను తీసుకెళ్ళటమే చాలా కష్టము, మళ్ళీ నీకు కుక్క అని అంటే ఆవిడ ఏం చేస్తుంది, ఏడ్చి ఏడ్చి వదిలేయడం తప్ప. మీరు చూసారా దగ్గరుండి అంటే ఈ టూ కేసెస్ నాకు తెలుసు కాబట్టి నేను చెప్పాను. ఇలాంటిది ఏదో అయ్యి ఉండొచ్చు. సరే వదిలేస్తే వదిలేశారు, మనం ఉన్నాం కదా చూసుకుందాం.